హాయ్ అండి, అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఇవాళ మనం కన్నయ్యకి కారం లడ్డు ఎలా చేయాలో చూద్దాం. చంటి పిల్లలకి కారం పెడుతూ ఉంటాం మనం, వజ, జాజికాయ అలాంటివి కలిపి. అలాగే కన్నయ్య కూడా కారం లడ్డు చేశాను నేను. ఎలా చేద్దామో చూద్దాం. ఈ కారం లడ్డుకి వజకొమ్ము, జాజికాయ, శొంఠి, యాలకులు, బాదం పప్పులు, కిస్మిస్, జీడిపప్పు, అలాగే బెల్లం. ఒక అర ఇంచి వజకొమ్ముని దంచి పెట్టుకోవాలి. అలాగే పెద్ద జాజికాయ అయితే మూడో వంతు, చిన్న జాజికాయ అయితే సగం జాజికాయ తురుముకోవాలి. అర్ధించి సొంటి దంచి పెట్టుకోవాలి. ఈ మూడింటిని ముందు మిక్సీ జార్లో వేసి రెండు యాలకులు వేసి మనం పొడి కొట్టుకోవాలి, మెత్తగా పొడి చేసుకోవాలి. ఈ పొడికి దంచిన బాదం పప్పులు, కిస్మిస్, జీడిపప్పు, అలాగే తురిమిన బెల్లం. పెద్ద గడ్డ అయితే మూడో వంతు సరిపోతుంది, చిన్న గడ్డ అయితే సగం వేసుకోవాలి. ఇవన్నీ వేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పొడి వస్తుంది. దానికి ఒక అర టీ స్పూన్ నెయ్యి కలిపి బాగా మెత్తగా కలుపుకోవాలి. వీటిని చిన్న చిన్న ఉండలు కట్టుకోవాలి. రేక్కాయంత ఉండలు మాత్రమే కట్టుకోవాలి, పెద్ద పెద్దవి కట్టకూడదు, వేడి చేస్తాయి. వజకొమ్ము మంచి వాక్కునిస్తుంది. అలాగే జాజికాయ మంచి సౌండ్ స్లీప్, మంచి నిద్రనిస్తుంది. అలాగే శొంఠి మన శరీరానికి కావాల్సినంత వేడిని అందిస్తుంది. మొత్తం ఎనిమిది వస్తువులతో నెయ్యి కలిపి చిన్న చిన్న ఉండలు చేసుకొని ఈ సీజన్లో తీసుకుంటే వచ్చే చలికాలం నుంచి మళ్ళీ వర్ష మళ్ళీ కృష్ణాష్టమి వరకు మనకి జలుబు, దగ్గు, జ్వరం అనేవి చాలా తక్కువగా అటాక్ అవుతాయి. ఇమ్యూనిటీ పెరుగుతుంది. పదేళ్ళు దాటిన పిల్లల నుంచి ఒకటి ఇవ్వచ్చు. ఐదేళ్ళు దాటిన పిల్లలకైతే సగం ఇవ్వండి. చంటి పిల్లలకైతే ఊరికే ఒక గిల్లి కొంచెం నోట్లో పెట్టచ్చు. దీనివల్ల మంచిగా ఆరోగ్యం వస్తుంది. కన్నయ్యతో పాటు మనము తిందాము, ఈ ప్రసాదాన్ని ఆరగిద్దాము, ఆరోగ్యంగా ఉందాం. మళ్ళీ కృష్ణాష్టమి వరకు హ్యాపీగా ఉందాం. Thank you.